హాయ్ అండి, welcome to GV collection అండి. ఈ వీడియోలో కూడా 3 కట్ శారీస్ అండి. నిన్న వీడియో పెట్టాను కదా, అన్నీ సోల్డ్ అవుట్ అయిపోయినాయి మేడం గారు, అందరూ అవే అడుగుతున్నారు. అందుకని మళ్ళీ 3 కట్స్ అయితే పెడుతున్నాను. 60 రూపీస్ షిప్పింగ్ అయితే అడిషనల్ పడుతుందండి. షిప్పింగ్ అయితే కంపల్సరీగా బేర్ చేయాల్సిందే, కంపల్సరీగా ఎక్కడికైనా కొరియర్ చేస్తామండి. శారీస్ అయితే ఇవి పెద్ద పన్నానే వస్తాయి అన్నమాట. ఎలాగైనా యూజ్ చేసుకోవచ్చండి. శారీస్కి అయితే శారీస్గా, లేదు పిల్లలకు ఫ్రాక్స్కి అయితే ఫ్రాక్స్గా. కొంచెం ఎక్కడైనా మిస్ప్రింట్ వస్తే అడ్జస్ట్ అవ్వాలి మేడం. ఒక్కొక్క దాంట్లో వస్తాయి, ఒక్కొక్క దాంట్లో రావు, చెప్పలేమన్నమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది మనకి. ఇది చూడండి, చినాన్ అనమాట. చిన్న బోర్డర్ వచ్చింది, గ్రీన్ కలర్ కాంట్రాస్ట్ ఎలా ఉందో. ఈ శారీస్ అన్నీ బయట 800 అలా అమ్మే శారీస్ అండి. మనకి 3 కట్స్లో కాబట్టి ఇలా వచ్చినాయి. ఇది మంగళగిరి చెక్స్ అంటారు కదా, ఆ డిజైన్లో వచ్చింది. కాకపోతే ఇది జార్జెట్ శారీ అనమాట, ప్యూర్ జార్జెట్. 1500 అయితే కంపల్సరీగా ఉంటుంది ఫుల్ శారీ వస్తే అది. ఇది కూడా జార్జెట్టే. అలా ఒక్కొక్కటి ఒక్కొక్క ఫ్యాబ్రిక్ ఒక్కొక్కటి డిజైన్లో అయితే వస్తుంది. అన్నీ ఎక్సలెంట్గా ఉంటున్నాయండి ఇవన్నీ. ఇది కూడా మొత్తం ఇదంతా వీవింగ్ అనమాట. చిన్న బార్డర్ వచ్చి మొత్తం బ్యాక్ సైడ్ మొత్తం వీవింగ్ వస్తుంది. దీనికి కాంట్రాస్ట్ బార్డర్ అయితే ఇచ్చారు చూడండి, బ్లాక్ శారీకి ఎక్సలెంట్గా ఉంది. ఇలా కనిపిస్తుంది చూడండి. శారీస్ అన్నీ ఆల్మోస్ట్ అన్నీ ఎక్సలెంట్గా ఉన్నాయి శారీస్ అన్నీ. ఇది చూడండి, ఇది క్రష్ అన్నమాట. పిల్లలకి ఫ్రాక్స్కి అయితే ఇవి భలే ఉంటాయి. అందరు ఇప్పుడు అవే వాడుతున్నారు కాబట్టి. ఇది చినాన్ అనమాట, ప్యూర్ చినాన్, చిన్న లేస్ బార్డర్ టైప్ అయితే ఇచ్చాడు. ఇది ఎల్లో, ఇది రెడ్, రెడ్లోనే ఇంకొక డిజైన్ వస్తుంది. శారీస్ అన్నీ వీటిల్లో ఎక్సలెంట్గా ఉన్నాయి మేడం. ఇది డిజైన్ అన్నమాట, ప్యూర్ డోలాలో. ఇది మొత్తం వీవింగే వస్తుంది. ఇది జార్జెట్స్కి రెడ్కి గ్రీన్ కలర్ కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది. ఇది గ్రీన్కి వైన్ కలర్ కాంట్రాస్ట్ బార్డర్. ఇది పాచి గ్రీన్ టైప్ వస్తుంది అనమాట. చెక్స్ ఇవన్నీ జార్జెట్ అనమాట. బయట 1500 శారీ ఫుల్ శారీ అయితే అలా అమ్ముతున్నారు శారీస్ అన్నీ. ఇది జూట్ అనమాట, ప్యూర్ జూట్ శారీ. ఇది చూడండి, ఇది మాత్రం భలే నచ్చింది నాకు ఈ వీడియోలో ఈ శారీ అయితే.
మూడు కలర్లు వచ్చినాయి, పింక్, ఎల్లో, గ్రీన్ కాంట్రాస్ట్. అబ్బా ఎలా ఉన్నాయి అంటే అలా. ఇంకోటి కూడా చూపించాను మీకు. ఇది చూడండి, ఈ శారీ ఆరెంజ్కి పింక్ లెవెండర్ కలర్ కాంబినేషన్. ఏ శారీ అయినా తీసుకోండి, 60 రూపీస్. షిప్పింగ్ అయితే అడిషనల్ పడుతుంది మేడం గారు. ఇది చూడండి, పింక్కి గ్రీన్ కలర్ బోర్డర్. ఏ అయినా ఈ వీడియోలో మాత్రం అన్నీ ఎక్సలెంట్గా ఉన్నాయి శారీస్ అన్నీ. అందరికి వీడియోని షేర్ చేయండి మేడం గారు, ఇంకా రీచ్ అవుతుంది. ఇది కూడా వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.